బీన్స్ని ఒక 60% ఉడికించుకొని ఇట్లా తర్వాతకి వేసినామంటేనా చాలా బాగుంటుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. అట్లనే చింతొక్కు కూడా చాలా హెల్తీ కదా మనకు. అదే కాక మనము ఈ పల్లీలు అంటాం కదా, వేరుశనగ విత్తనాలు, అవి వేసినాము. మా పక్కలైతే శనక్కాయ విత్తనాలు అంటాము, నాకు అదే వస్తుంది శనక్కాయ విత్తనాలని. శనక్కాయ విత్తనాలు వేసినాం కదా, చింతకాయ తొక్కు. ఈ చింతకాయ తొక్కు కూడా విటమిన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకోసమనే అప్పుడప్పుడు మనము తింటూ ఉండాల ఈ చింత తొక్కుని కూడా. ఇది పాతకాలం ఉంది, పాతకాలంలో అప్పుడు వాళ్ళు అంతా స్టాక్ పెట్టుకునే వాళ్ళు. వేరుశనగ విత్తనాలు వేసినాం కాబట్టి మనకు పులుపు అనేది ఉండదు. కాబట్టి ఇట్లా చేసుకుంటే అన్నం ఉత్త అన్నం తినచ్చు, చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సింపుల్గా ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ ఏం లేకోకుండా సింపుల్గా చింతకాయ తొక్కుతో చట్నీ చేస్తున్నాము. చాలా బాగుంటుంది. ఉత్త అన్నము ఆ చట్నీని తినచ్చు అంతా. నేను దాంతోపాటు తొందరగా అయిపోతుంది కదా చట్నీ, ఏముంది అది ఆల్రెడీ అంతా తొక్కి పెట్టింటారు కదా చింతొక్కుని, అందుకోసం తొందరగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి నేను దాంతోపాటు బీన్స్ కూడా చేస్తున్నాను ఫ్రై. ఇప్పుడు నేను beans fry చింతకాయ చట్నీ ఎలా తయారు చేసినానో చూసేద్దామా. వేరుశనగ విత్తనాలు, ఈ చింతొక్కుతో చట్నీ దంచుకున్నాము. ఇప్పుడు తొందరగా అయిపోతుంది ఈజీగానే. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఏమేమి కావాలంటే మనకి శనగకాయ విత్తనాలు కావాలా, అదే వేరుశనగ విత్తనాలు, చింతొక్కు, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, పచ్చి ఉల్లిపాయలు, కొంచెము నాలుగు మీ కారం తగినట్లు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, ఇంకా పచ్చిమిరకాయలని ముందు వేయించుకున్నాము. స్టవ్ అంటించినాను, స్టవ్ అంటించి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ అంటించుకొని ఈ పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరకాయలు వేయించుకున్నాం ముందు. పచ్చిమిరకాయలు ఇవి చాలా కారం ఉంటాయి, అందుకు రెండు వేసినాను, ఎక్కువ వేయలేదు. మీరు కావాలంటేనే మన ఇష్టం, మనము ఎంత కారం తినేటట్లు ఉంటే అంత కారం వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాం అట్లే. ఎక్కువ వేయించరాదు, జీలకర్ర తొందరగా మాడిపోతుంది. అయిపోయింది, ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. మిర్చిని చల్లారనిద్దాం. ఇంకా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ వేరుశనగ విత్తనాలు ఉన్నాయి కదా, ఈ వేరుశనగ విత్తనాలు దాంతోపాటు కొంచెం ఈ చింతొక్కు ఉంది కదా, చింతొక్కు తెలుసు కదా అందరికీ, చింతొక్కు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి గ్రైండ్ చేద్దాం ముందు. ఇట్లా గ్రైండ్ చేసినాను. ఇప్పుడు ఈ కొత్తిమీర ఉంది కదా, పచ్చి కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, కొద్దిగా వాటర్ కొంచెం వేసుకొని ముందు మరి గ్రైండ్ చేద్దాము. గ్రైండ్ అంత మెత్తగా అయిపోయింది చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు వేసుకొని ఊరిక ఒక పల్స్ తిప్పుదాము. ఎక్కువ తిప్పరాదు, ఉల్లిపాయలు మనకి అన్నం తినేటప్పుడు తగులుతూ ఉండాల. కొంచెం ఒక్క రౌండ్ ఇట్లా తిప్పి తీసేద్దాం. ఇంకా అయిపోయింది. ఉల్లిగడ్డలు కనిపిస్తుండల్లా మనకు, ఉల్లిగడ్డలు కనిపిస్తుంటేనే బాగుండేది. ఇంకా దీన్ని తిరువాతకిద్దాము. చట్నీకి తిరువాతకిద్దాము. స్టవ్ అంటించుకొని తిరువాతకిద్దాము. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాము. కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ ఎల్లిపాయ ముక్కల్ని కచ్చపచ్చ బాగా దంచుకోవాలా. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 2 మెంతులు, ఎక్కువ లేదు, ఒకటి 2 మెంతులు. ఎండుమిర్చి ఉంటే వేసుకోండి, ఎండుమిర్చి నా దగ్గర లేదు. దాంతోపాటు కొంచెము పసుపు, ఇంగు ఉన్నా కూడా వేసుకోండి, ఇంగు ఉంటే కూడా బాగుంటుంది, ఇంగు వేస్తే కూడా. దాంతోపాటు కరివేపాకు, కరివేపాకు కూడా పచ్చి కరివేపాకు కాదు, ఎండు కరివేపాకు. దాంతో బాగా వేగింది. ఇంకా బంద్ చేద్దాం స్టవ్. బంద్ చేసి తర్వాతకి వేసుకున్నాము. కొత్తిమీర వేసేసినాను. ఇంకా బాగా కలియబెడదాము. అయిపోయింది. ఇంకా కూడా తర్వాతకి ఇద్దాము. ఇంకా ఆయిల్ వేసేసినాను, ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసినాను ఆల్రెడీ. కొన్ని శనగబ్యాళ్ళు వేసుకున్నాము. బ్యాళ్ళు కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం వేయించుకున్నాము. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాము. కొద్దిగా వేయించుకున్నాము ఉల్లి ముక్కల్ని. వేగినాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కొద్దిగా వేసుకోండి. నేను ఆల్రెడీ కొబ్బరిలో వేసినాను కాబట్టి కొంచెం ఉల్లిపాయలు మగ్గడానికి ఒకటే కొద్దిగా వేయించుకున్నాము. కొంచెం బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఉడికించుకున్నాం కదా బీన్స్, నేను ఆవిరికి ఉడికించుకున్నాను. ఆవిరికి ఉడికించినాను బీన్స్ ఒక 60% ఉడికించినాను. ఇంకా కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాం దీన్ని. మంటని మీడియంలో ఉంచి ఫ్రై చేద్దాం. ఇంకా బాగా కలుపుకున్నాము. ఎప్పుడు ఆయిల్లో ఫ్రై కాకోకుండా ఇట్లా కూడా చేసుకున్నామంటే కూడా చాలా బాగుంటుంది బీన్స్. ఒకసారి ట్రై చేయండి మీ గిన్నె తెలియకపోతే. ఇంకా కొద్దిసేపు వేయించుదాము. దీనికైతే నా ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొబ్బరి, కారము, వెల్లుల్లిపాయ, ఉప్పు అన్నీ బాగా మెత్తగా దంచినాను. కొద్దిసేపు దీన్ని వేయించుకున్నాము. ఇంకా కొబ్బరి అంతా బాగా వేగుతుంది, కొబ్బరి కారం పొడి అన్నీ. ఇట్లా చేసుకుంటే మనకు ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఆయిల్లోనే ఫ్రై కాకోకుండా ఇట్లా మనం ఆవిరికి ఉడికించుకొని ఫ్రై చేసుకున్నామంటే కూడా చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. మధ్యలో కలిపెడతా ఉండండి. బాగా వాసన కూడా వస్తుంది, వేగిన వాసన. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. మీ దగ్గర కొత్తిమీర ఏమన్నా ఉంటే కూడా కొత్తిమీర చల్లుకోండి. కొత్తిమీర కూడా అవసరం లేదు దీనికి. ఈ గరం మసాలా, ధనియాల పొడి కూడా అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఈ కొబ్బరి పొడితోనే చాలా టేస్ట్ ఉంటుంది. బీన్స్ని ఒక 60% ఉడికించుకొని ఇట్లా తర్వాతకి వేసినామంటేనా చాలా బాగుంటుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. కానీ చింతకు కూడా చాలా హెల్తీ కదా మనకు. అదే కాక మనము ఈ పల్లీలు అంటాం కదా, వేరుశనగ విత్తనాలు, అవి వేసినాము. మా పక్కలైతే శనగకాయ విత్తనాలు అంటాము, నాకు అదే వస్తుంది శనగకాయ విత్తనాలని. శనగకాయ విత్తనాలు వేసినాం కదా, చింతకాయ తొక్కు. ఈ చింతకాయ తొక్కు కూడా విటమిన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకోసమనే అప్పుడప్పుడు మనము తింటూ ఉండాల ఈ చింత తొక్కుని కూడా. ఇది పాతకాలం ఉంది, పాతకాలంలో అప్పుడు వాళ్ళు అంతా స్టాక్ పెట్టుకునే వాళ్ళు. వేరుశనగ విత్తనాలు వేసినాం కాబట్టి మనకు పులుపు అనేది ఉండదు. కాబట్టి ఇట్లా చేసుకుంటే అన్నం ఉత్తన్నం తినచ్చు, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.